మన హైదరాబాద్ సంబంధించినటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు, మన హైదరాబాద్ సంబంధించినటువంటి రక్షణకు సంబంధించినటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మనం చూస్తా ఉన్నాము, విచిత్రమైనటువంటి రాజకీయాలు తెలంగాణలో ఉన్నాయి. మొన్నటి వరకు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే ఈ మజ్లిస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ కొమ్ము కాసింది, టిఆర్ఎస్ పార్టీ అడుగులకు మడుగులొత్తింది. టిఆర్ఎస్ పార్టీ ఏ రకంగా మజ్లిస్ పార్టీని 10 సంవత్సరాల పాటు మోసిందో మనకు తెలుసు. కేసీఆర్ మాట చెప్పాడు, నేను అసదుద్దీన్ ఓవైసీ విమానం తీసుకొని దేశమంతా తిరుగుతాము, మోడీ గారికి వ్యతిరేకంగా ప్రతిపక్ష పార్టీలను సంఘటితం చేస్తామని. మరి కేసీఆర్ గారు ఎక్కడ పోయారు? మీ ఓవైసీ ఎక్కడ పోయిండు? మీ అసదుద్దీన్ ఎక్కడ పోయిండు? మీ ఎంఐఎం పార్టీ ఎక్కడ పోయింది? మీ విమానం ఎక్కడ పోయింది? ఇప్పుడు ఎక్కడ వండుకున్నావు అడుగుతా ఉన్నాను. ఎక్కడున్నాడు ఇప్పుడు? ఎక్కడున్నాడు? మరి ఆ రకంగా కేసీఆర్ 10 సంవత్సరాల పాటు ఈ జూబ్లీ హిల్స్ లో కూడా మజ్లిస్ పార్టీని పెంచి పోషించాడు. మనకు తెలుసు ఏ రకమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో వచ్చిందంటే, పాత పట్నానికి అధికారులు పోవాలన్నా, మంత్రులు పోవాలన్నా ఎవరి పర్మిషన్ తీసుకోవాలి? దారు సలాంకెళ్ళి ఎంఐఎం పర్మిషన్ తీసుకుంటేనే ఓల్డ్ సిటీకి వెళ్ళాలి. ఈ పరిస్థితి హైదరాబాద్ అవసరమా? ఈ పరిస్థితి తెలంగాణకు అవసరమా? ఈ పరిస్థితి మన దేశంలో ఉండాలా? ఆలోచన చెయ్యండి. ఎవరా మజ్లిస్ వాడు? ఎవరు మంచులో రాపేటువంటి ధైర్యం మనకి ఎక్కడ అడుగుతా ఉన్నారు? కారణము గతంలో ఉన్నటువంటి కేసీఆర్ కానీ ఇప్పుడున్నటువంటి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి కానీ.